హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రథ సప్తమి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాము. ప్రతి ఏడాది మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథి రథసప్తమిగా పిలుస్తారు. ముఖ్యంగా ఈ పర్వదినాన సూర్యుడు ఏడు గుర్రాలపై దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం వైపునకు ప్రయాణం కొనసాగిస్తాడు. అందుకే మాఘసప్తమి మొదలు వచ్చే ఆరు మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలమని పండితులు చెప్తూ ఉంటారు. ఈ విధంగా ఈ ఏడాది రథసప్తమి రోజున ఎలా స్నానం చేస్తే విశేషమైన ఫలితాలు ఉంటాయి, సూర్యభగవానుణ్ణి ఎలా పూజించాలి, ఇలాంటి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అయితే హిందూ పురాణాల ప్రకారం కశ్యప మహర్షి అదితిదేవి దంపతులకు సూర్యభగవానుడు పుట్టాడు. ఆయన పుట్టినరోజునే రథసప్తమిగా జరుపుతారు. దీన్నే సూర్య జయంతి, అచల సప్తమి, విధాన సప్తమి అనే పేర్లతో కూడా పిలుస్తూ ఉంటారు. ఇక హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం ఇరవై ఇరవై ఆరు జనవరి ఇరవై ఐదవ తేదీన ఆదివారం నాడు రథసప్తమి వచ్చింది. ముఖ్యంగా ఈరోజు చేసే స్నానానికి చాలా ప్రత్యేకత ఉందంటున్నారు ప్రముఖులు. రథసప్తమి రోజు తలస్నానం చేసే విధానం ఎంతో పవిత్రమైన రోజుగా భావించే రథసప్తమి నాడు చేసే ప్రత్యేకమైన స్నానం ఏడు జన్మల పాపాలు, దోషాలు, దరిద్రాలని తొలగింపజేస్తుందని పండితులు అంటున్నారు. మరి ఈ పవిత్రమైన స్నానం కోసం ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రేగిపళ్ళు తీసుకొని ఆపై స్నానం చేసే ముందు వాటిని శిరస్సుపై ఉంచి తలస్నానం చేయాలని పేర్కొంటున్నారు. ఎందుకంటే ఇవి సూర్యభగవానుడికి ఎంతో ఇష్టం. కాబట్టి రథసప్తమి రోజు చేసే ఈ ప్రత్యేక స్నానం ఏడు రకాలైన పాపాలను తొలగిపోతాయి. అది ఎలా చేయాలంటే, తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని పైన చెప్పిన విధంగా తలస్నానం చేయాలి. స్నానం అయిపోయాక సూర్యుణ్ణి ఆరాధించాలి. ఇందుకోసం మీ ఇంటి ఆవరణలో సూర్యకిరణాలు ఎక్కడ స్పష్టంగా పడతాయో అక్కడ ముగ్గులు వేయాలి. ఆ తర్వాత మీకు వీలైతే చిక్కుడు ఆకులు, చిక్కుడు పూలు, చిక్కుడు కాయలు వీటిని కలిపి ఒక మండపంలాగా పెట్టాలి. అక్కడ సూర్యదేవుని ఫోటో లేదా విగ్రహాన్ని ఉంచాలి. ఆపై ఆ చిత్రపటానికి గంధం, కుంకుమ పెట్టి ఎర్రని రంగు పువ్వులతో అలంకరించాలి. ఇవన్నీ కుదరకపోతే మీ పూజా మందిరంలో ఒక తమలపాకు తీసుకొని దానిపై తడిగంధంతో గుండ్రంగా ఒక రూపు గీసి దానిని సూర్యభగవానునిగా భావించాలి. ఒకవేళ మీ దగ్గర సూర్యదేవుని ఫోటో ఉంటే అదే పెట్టుకోవచ్చు. దాని తర్వాత గోధుమలతో తయారు చేసే పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి సూర్యభగవానుని పూజించాలి. మీకు వీలైతే ఆవు పాలతో పాయసం చేసి సమర్పిస్తే ఇంకా మంచిది. కొబ్బరి పుల్లల సహాయంతో చిన్న రథాన్ని తయారు చేసి ఆ రథానికి పూజ చేసి ఆవు నెయ్యితో చేసిన దీపం వెలిగించాలి. పూజా కార్యక్రమాలు ముగిసిన తర్వాత కుటుంబ సభ్యులు ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి. ఇంకా మీరు ఏదైనా సరే విరివిగా దానం చేయాలి అనుకుంటే సూర్యుడికి ఇష్టమైన రథసప్తమి రోజున ఎవరికైనా ఒకరికి గొడుగు, చెప్పులు దానం ఇవ్వటం వల్ల మీ జీవితంలో కష్టాలన్నీ తొలగిపోతాయి. రథసప్తమి రోజు ఇలా సూర్యభగవాన్ని ప్రత్యేకమైన విధి విధానాలతో ఆరాధించడం మంచిది. దాన ధర్మాలు చేయడంతో సూర్యదేవుడు భక్తులకు మంచి ఆరోగ్యం, దీర్ఘాయువును ప్రసాదిస్తాడని, ఆదాయపరంగా మంచి ప్రయోజనాలు చేకూరుతాయని ఎప్పటి నుంచో వస్తున్న నమ్మకం. అలాగే సూర్యుని సంపూర్ణ అనుగ్రహం లభించి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు అంటున్నారు.
మరీ ముఖ్యంగా పిల్లలు బాగుండాలంటే ఈ రథసప్తమి వేళ చేసే స్నానానికి కూడా ఎంతో విశిష్టత ఉంది. కాబట్టి స్నానం చేసే సమయంలో పిల్లలను తూర్పు ముఖంగా కూర్చోబెట్టి అర్కపత్రాలు అంటే జిల్లేడు ఆకులను తల, భుజాలు, ఛాతీ, మోచేతులు, మోకాళ్ళు, అరచేతుల్లో మొత్తం ఏడు జిల్లేడు ఆకులను ఉంచి స్నానం చేయించాలి. అనంతరం సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఈ సమయంలో సూర్య మంత్రాలను పఠించడం వల్ల ఎంతో శుభప్రదం. ఇలా చేయడం వల్ల ఆరోగ్యం, దీర్ఘాయుషు, సిరి సంపదలు కలుగుతాయని పెద్దలు చెబుతారు. రథసప్తమి రోజున ఇట్లాంటి చిన్న చిన్న పరిహారాలు పాటించడం వల్ల జాతకంలో సూర్యస్థానం బలపడుతుంది. ఆ రోజు పొరపాటును కూడా ఉప్పు తినకూడదని మరీ ముఖ్యంగా చెప్తున్నారు.